నా పేరు bommishetti శ్రీనివాసరావు, నేలకొండపల్లి మండలం, అనంతనగర్ గ్రామం అండి. నేను గత 30 సంవత్సరాల నుంచి ప్రకృతి సేద్యం చేయాలనే ఒక సంకల్పంతో నా భూమిని చాలా ప్రకృతి విధానంగా మార్చుకుంటూ దానికి అనుబంధంగా పశువులు, ఆవులు, గేదెలు ఇవన్నీ పెంచుకుంటూ వ్యవసాయం చేసుకుంటూ వస్తున్నాండి. నేను ఈ ప్రకృతి సేద్యం చేయటానికి ప్రధానమైన కారణం మనకి సామినేని హేమంతరావు గారని మన జిల్లాలో మొదటిసారిగా ప్రకృతి సేద్యాన్ని చేసి మాలాంటి రైతుల్ని ఎంకరేజ్ చేస్తూ ఈ జిల్లాలో ఇంకా కొంతమంది రైతులు ప్రకృతి రైతులు ఏర్పడాలనే ఉద్దేశంతో దీని మీద మాకు అవగాహన కలిసి ఈ దిశగా మమ్మల్ని మళ్ళించటం జరిగింది. వాస్తవంగా ఏంటంటే ఈ రోజుల్లో వ్యవసాయం చేయటానికి చాలామంది వెనక ముందులాడే రోజుల్లో నేను నాకున్న టైం మొత్తం కూడా దీనికే కేటాయించి మేము భార్యాభర్తలం ఇద్దరం కష్టపడి ఒక 50-60 పశువులు సాదుకుంటూ ఒకే పంట విధానం కాకుండా మనం ఎక్కువ పంటలు వేయాలనే ఉద్దేశంతో చెరుకు, కొంత నిమ్మ, కొంత జామ, కొంత ఈ అరటి వేసి పాలు, పెరుగు, పన్నీరు ఇవన్నీ కూడా, రైసు ఇవన్నీ కూడా ఒక రైతు అనేవాడు తన వస్తువుని తానే రేటుని నిర్ధారించుకొని మార్కెట్ చేసుకునే రోజు ఒకటి రావాలనే ఉద్దేశంతో మేము వ్యవసాయం లాభసాటిగా మారాలంటే మనం కష్టపడి పనిచేసి మన ప్రోడక్ట్ని మార్కెట్లో తీసుకొచ్చినప్పుడు, మనం ఒక రైతుగా పనిచేసినప్పుడు దీని ద్వారా మన దగ్గర పనిచేయటానికి ఒక 20 కుటుంబాలకి ఉపాధిని కల్పించిన వాళ్ళం అవుతాం. రెండోది, ఒక రోజుకి ఒక 4-5, ఒక 200-300 మందికి ఆరోగ్యకరమైన ఆహారాన్ని అందించిన వాళ్ళం అవుతాం. అలా కాకుండా ప్రకృతిలో కూడా మనం ఎన్నో జీవులకు కూడా మనకి మన యొక్క పంట పొలాలలో తిరిగే పక్షుల కాడ నుంచి, జంతువుల కాడ నుంచి తినే ఆహారం తీసుకునే ఆవులు కానీ గేదెలు కానీ ఇవన్నీ కూడా ఆరోగ్యకరంగా ఉంటాయని, భూమిని ఆరోగ్యకరంగా మార్చాలని ఇవాళ వ్యవసాయం చేసేటప్పుడు దానికి సరైన గిట్టుబాటు లేనప్పుడు రైతు ఎక్కువ కాలం ఆ వ్యవసాయంలో మనుగడ సాగించటం కష్టంగా ఉంటుంది. కాబట్టి దాని యొక్క లాభదాయకమైన వ్యవసాయంగా మార్చాలనే ఉద్దేశంతో మేము కష్టపడి దీన్ని ఒక మార్కెట్ చేయాలనే ఉద్దేశంతో మనం పండించిన పంటని అందరిలాగానే ఒక ఓపెన్ మార్కెట్లో అమ్మితే అది రసాయన మార్కెట్లో అమ్మితే అవి కూడా కెమికల్స్ వాళ్ళ కిందనే పోతాయి. కాబట్టి అలా కాకుండా మన ప్రోడక్ట్కి మనమే ఒక మార్కెట్ని నిర్ధారించుకొని స్వచ్ఛమైన ఆహారాన్ని అందించాలని మేము గత 10 సంవత్సరాల నుంచి మేమే పండించిన పంటల్ని ఖమ్మంలో ఒక షాపు ఏర్పాటు చేసుకొని మా యొక్క పంటలు మార్కెట్ చేసుకోవటం జరుగుతుంది. ఇప్పుడు మా మీద ఇప్పుడు మీడియా మిత్రులకు నేను కోరేది ఒకటే, మా మీద మీరు ఒక న్యూస్ని వైరల్ చేశారు, కానీ వాస్తవం ఏంటనేది తెలుసుకోక తలికే మీరు మా పైన మేము 20 సంవత్సరాల నుంచి కష్టపడ్డ కష్టాన్ని బూడిదల పోసిన పన్నీర్లాగా చేశారు. మీరు వాస్తవంగా మీకు నమస్కరించి నేను ఒక మాట కోరుతున్నాను. మీరు వాస్తవంగా ఈరోజు వ్యవసాయం చేయటానికి ముందుకొచ్చే రైతులు ఎంతమంది, ఆ ప్రోడక్ట్ని నా ప్రోడక్ట్ అని ధైర్యంగా అమ్ముకోవటానికి ముందుకొచ్చే రైతులు ఎంతమంది మీరు ఒకసారి గమనించండి. మీరు నా మీద ఒకసారి ఇక్కడ ప్రతి రైతును నేను కోరుకునేది ఏంటంటే, ఈరోజు నాకు ఒక్కడికి జరిగిన సంఘటన కాదు, రేపు మీ పిల్లలు మీరు వ్యవసాయం చేసి మా ప్రోడక్ట్ ఇది అని చెప్పుకోవటానికి ముందుకు రావాలని అంటే మీరు ధైర్యం చేసి ముందుకు రావాలంటే ఇలాంటి సమస్యలు ఎదురైనప్పుడు ఎలా ఉంటుందో మీకు ఆ బాధ అర్థం అవుతుంది. మీరు ఒక వార్తని వైరల్ చేసేటప్పుడు ఈయన నా యొక్క మాటను కూడా మీరు పరిగణనలోకి తీసుకోవాలి కదండి. నేను వాస్తవమైన రైతునా కాదా, నా ఇంటికి వచ్చి నా దగ్గర ఆవులు గేదెలు పశువులు ఉన్నాయా లేవా అనేది కూడా మీరు పెట్టిన వీడియోలో ఎక్కడైనా నా యొక్క మాటను కానీ నా వాయిస్ని కానీ నా యొక్క బాధను కానీ వ్యక్తపరిచిన సందర్భం మీరు ఒకటన్నా చూంచగలిగారా? ఇక్కడ మీరు నేను కోరుకునేది ఏంటంటే, వ్యవసాయం చేసి ఒక 30 కిలోమీటర్లు తన ప్రోడక్ట్ని తీసుకొచ్చి మార్కెట్ చేయగలిగే రైతులు ఎంతమంది ఉన్నారు? అలా మేము చేస్తున్నాం అని అంటే ఎంత శ్రమని ఇవన్నిటిని ఒక ఫంక్షన్ పోవటానికి కూడా ఈరోజు మాకు టైం లేదు. మేము సరైన ఆహారం కూడా రోజు వంట వండుకొని తినే పరిస్థితి లేదు. మేము భార్య వ్యాపారం చేసి భర్త వ్యవసాయం చేసి ఈ జిల్లా మొత్తం మీద అలాంటి షాప్ ఒకటి ఉందేమో మీరు టౌన్ మొత్తం ఎతికి చూడండి. ఒక భర్త వ్యవసాయం చేసి పొద్దాక పంటలు పండించి ప్రోడక్ట్ని ఉత్పత్తి చేస్తే ఆ ప్రోడక్ట్ని భార్య మార్కెట్ చేసి ఆ వస్తువుని మీకు అందించే వాళ్ళు ఎంతమంది ఉన్నారో ఈ జిల్లాలో ఒకసారి గమనించండి. అలాంటి షాపులు ఎలాంటి మా యొక్క స్వేచ్ఛని మా యొక్క సుఖాన్ని త్యాగం చేస్తే మేము ఆ స్థాయికి వచ్చి ఈరోజు ఆ షాప్ పెట్టడం జరిగింది. మాకు ఎలాంటి సరైన భోజనం చేయటానికి కూడా మాకు టైం లేని పరిస్థితిని ఎంచుకొని మేము ఇలా ఆ ప్రోడక్ట్ని ఉత్పత్తి చేసి అలా చేస్తున్నాం. మేము ఇన్ని సంవత్సరాలు పడ్డ శ్రమని మీరు కొన్ని నిమిషాలలోనే దాన్ని మా మీద వైరల్ చేయగలిగారు. వాస్తవంగా చెప్పాలంటే ఇవాళ మాకు మంచి చేశారేమో అనిపిస్తుంది. మేము ఇలా వ్యవసాయం చేసి ఇక మేము సాధించేది ఏమి లేదు, ఈ సమాజాన్ని మార్చడానికి మనం మార్చలేము, ఎవరు ఎక్కడ పోతే మనకెందుకు, హాయిగా కెమికల్స్ అయ్యో వేసి ఎక్కువ తక్కువలు పంటలు పండించి పొద్దుగు తేలగా మార్కెట్లో అమ్మేసుకొని జేబులో వేసుకొని సంతోషంగా శుభ్రంగా తిరిగి మేము ఒక ఆర్థికంగా బలమైన రైతునై ఉండి కూడా మాకు కావాల్సినంత మా పెద్దలు, మా తల్లిదండ్రులు, మా పూర్వీకుల నుంచి కూడా మాకు చాలా సంపద ఆస్తులు ఉన్నా కానీ పొలాలు ఉన్నా కానీ మేము కాదు, మనం ఒక మంచి ఆలోచనతోటి వ్యవసాయం చేయాలి, మంచి ప్రోడక్ట్ని మార్కెట్లోకి అందించాలి, ఆరోగ్యకరమైన వ్యవసాయం చేయాలి, ఆరోగ్యకరమైన సమాజాన్ని మనం ఏర్పాటుకు తోడ్పాటు చేయాలని నేను ఎంతోమందికి క్లాసుల ద్వారా రకరకాల ద్వారా ఇవాళ మీరు ఏ మీడియా అయితే నా మీద ఇలాంటి దాన్ని చేశారో మీడియా మిత్రులు ఒకసారి గమనించండి. మీరే ఒకప్పుడు నేను ఒక స్టార్ రైతునని ఒక పత్రిక నన్ను ఒక కొన్ని రోజుల వారి నా మీద కార్యక్రమాలు చేశారు.
ఎన్టీవీ వాళ్ళు.
ఇంకొక టీవీ వాళ్ళు, నేను ఎన్టీవీ వాళ్ళు నేను పొలం బడి రైతునని నా ప్రతి కదలికను మీరు వీడియో తీసి మా ఛానల్లో పెట్టడం జరిగింది. ఏబిఎన్ వాళ్ళు, అలా ప్రతి వాళ్ళు కూడా TV9 వాళ్ళు ఎవరైనా మా మీద కొన్ని ఇలాంటి రైతు కావాలి సమాజానికని మీరంతా ఒకప్పుడు మా మీద న్యూస్ చేసి మా మీద కార్యక్రమాలు చేసి ఎంతోమంది రైతులకి చూపించగలిగారు. ఇవాళ మేము వాస్తవంగా మంచి రైతుమా కాదా, లేకపోతే ఇలాంటి పని చేసామా లేదా అని మా నుంచి ఒక్క వివరణన్నా మీరు పెట్టిన వీడియోలలో ఒక్క వివరణన్నా ఉన్నదా అని ఒకసారి నేను మీ అందరికీ మనవి చేసుకుంటున్నాను. నా వివరణ ఒక్కటన్నా ఇప్పుడు ఉరిశిక్ష వేసేటప్పుడు కూడా ఖైదీని ఒక మాట అడుగుతారు, నీ చివరి కోరిక ఏమిటి నాయన, ఏం కావాలని కోరుతారు. కానీ నేను నా మీద ఒక నింద వేసేటప్పుడు నువ్వు నిజంగా చేసావా చేయలేదా అని నా నుంచి మీరు ఒక్కళ్ళన్నా, ఇంతమంది వైరల్ చేస్తున్నారు, యూట్యూబ్లో ఛానళ్ళల్లో పెట్టి మా మీద ఇచ్చేస్తున్నారు, ఏ ఒక్కళ్ళైనా మాకు నన్ను ఎవరైనా అడిగారా? లేదా కనీసం నా ఇంటికి వచ్చి నేను చేస్తున్న విధానాన్ని ఒక్కళ్ళన్నా చూపించగలిగారా? దయచేసి మిమ్మల్ని అందరినీ కోరేది, ఈ సమాజాన్ని బాగు చేద్దాం అనుకునే వాళ్ళ మీద ఫైట్ చేద్దాం అనుకుంటే మీ ఇంతకన్నా దౌర్భాగ్యం ఏమీ లేదు. ఇప్పుడు మీ అందరికీ నేను మనవి చేసుకునేది ఏంటంటే, మీరు నన్ను బలహీనపరచుగా నా విధానాన్ని చేసి బలహీనపరచాలని చూడగలుగుతారేమో కానీ, మానసికంగా దెబ్బతీయగలుగుతారేమో కానీ శారీరకంగా ఆర్థికంగా నేను ఒక రైతుని ఏమి మార్చగలుగుతారు చెప్పండి? నేను ఈ వ్యవసాయం చేస్తే ఇలా చేస్తే మీరు తప్పుడు విధానంలో అని చూపించగలరు. కెమికల్స్ చేసే రైతుల్ని వాళ్ళు ఎవరిని ఎంతమందిని ఉంచగలిగారు? మేము ఆ విధానంలో ఇది కాకుండా మేము సంపదే కావాలనుకుంటే ఈ సంపద ఇలా వ్యవసాయం చేసి ప్రకృతి సేద్యం చేసి సంపదను సంపాదించే రైతులు ఎంతమంది ఉన్నారో ఒకసారి గుండె మీద చేసుకొని చెప్పండి. వాళ్ళ పండే పంటలు ఎంతవరకు, వాళ్ళు కష్టపడితే వచ్చే ఆదాయం ఎంతవరకు, ఒక రైతుకి పొద్దాక 360 రోజులు పనిచేస్తే వచ్చే ఆదాయం ఎంతవరకు ఇవాళ ప్రతి సమాజంలో ప్రతి వ్యక్తికి తెలుసు. వ్యవసాయం బాగలేదని పరిస్థితిలో ఆత్మహత్యలు చేసుకుంటున్న రోజులలో మేము వ్యవసాయాన్ని ఒక ఇది కాదు, రేపటి యువతకి ఈ దేశానికి ఆరోగ్యకరమైన సమాజం కోసం యువత ఉద్యోగాలు లేక వ్యవసాయం చేస్తే గిట్టుబాటు కూడా రాదని తెలిసి 10 ఎకరాలున్న రైతు బిడ్డ కూడా ఇవాళ హైదరాబాద్లో 10,000 రూపాయలు ఉద్యోగానికి పోతుంటే అది కాదు. మనకి ఇలాంటి మనం మంచి వ్యవసాయం చేయడానికి అవకాశాలు ఉన్నాయి. మన వస్తువుకి మనమే మార్కెట్ చేసుకోగలిగి మన వస్తువుని మనమే విలువ ఆధారిత వస్తువుగా మార్చుకోవటానికి ఒక అవకాశం ఉందని మేము చూపించడం కోసమే ఈ షాప్ పెట్టి ఇంత పనిచేసి ఇక్కడ మేము ఇచ్చేసాం. ఈరోజు మీరు మా మీద ఇలాంటి న్యూస్ రాసి ఇదొక ఏదో జోకుగా అనుకుంటున్నారేమో, కానీ ఇది జోకో లేకపోతే ఏదో ఆడుకోవటానికి ఒక వస్తువులాగా ఉన్నది, మనం నవ్వుకోవటానికి అనిపిస్తుందేమో, కానీ ఇది సమాజం మీద చాలామంది రేపటి వ్యవసాయం చేయాలి లేదా organic వ్యవసాయం చేయాలి లేదా తన వస్తువుని మార్కెట్లో చేసుకోవటానికి ముందుకు రావాలనుకునే ప్రతి వ్యక్తికి ఇది ఒక భయాన్ని సృష్టించే వీడియోలాగా ఉందని నేను మనవి చేసుకుంటున్నాను.
నమస్తే అండి, నా పేరు బొమ్మిశెట్టి వెంకటలక్ష్మి. మేము వీడియోస్ కాలనీలో పాల షాప్ నడిపిస్తామండి, organic shop, Bommishetti Neelanna organic shop. మేము రోజు వచ్చేసి 200 లీటర్లు పాలు అమ్ముతామండి, ఉదయం సాయంత్రం. మా సొంత పాలే తీసుకొచ్చి అక్కడ అమ్ముతున్నామండి. పాలు అంటే ఈ సమ్మర్లోనైనా దేనికైనా కూడా క్యాన్ కడగకపోయినా ఇరుగుతాయి, మనం ఏదైనా మిస్టేక్ జరిగినా ఇరుగుతాయి, కొంచెం లేటుగా అయినా ఇరుగుతుంటాయి. అది సహజంగా పాల గుణం అండి. అది న్యాచురల్ పాలు అంటేనే అవి. కొంతమందికి తెలియక ఇట్లాంటివన్నీ అపోహలు పెట్టుకొని అవి ఇవి కలుపుతున్నాయని అట్లా చెప్పటం కూడా క్లారిటీ లేకుండా అట్లా చెప్పటం కూడా సమంజసం కాదు. ఏదైనా నిర్ధారణ అయిన తర్వాత చెప్తే బాగుంటుంది. ఈ మీడియా సోదరులకు కూడా నేను అదే చెప్తున్నా, విజ్ఞప్తి చేస్తున్నా. అది క్లారిటీ ఇచ్చిన తర్వాత మీరు చెప్తే వీడియోని రిలీజ్ చేస్తే బాగుండేది, కానీ మీరు పొరపాటు చేశారు. అట్లా చేయటం కూడా మంచిది కాదు, పద్ధతి కాదు. ఈ 15 రోజుల తర్వాత ఈ డిక్లేర్ అయిన తర్వాత మీరు చెప్పాలి ఈ విషయాన్ని. మేము ఎన్నో లీటర్లు పాలు అమ్ముతున్నామని అతను చెప్పిండు, 500 లీటర్ల దాకా అమ్ముతున్నామని అని అన్నాడు తను. 500 లీటర్లు మా దగ్గర ఉండవండి, 150 200కి అప్పటికే మేము మాకు అక్కడికే వస్తాయి పాలు. మేము పన్నీర్ చేస్తామండి, పెరుగు చేస్తాం, పూటకి అవి ఇవి అన్నీ అమ్ముతూనే ఉంటామండి సహజంగా. organic పంటలు, ఈ ములక్కాయలు, జామకాయలు, ఈ బొప్పడకాయలు ఇవన్నీ organic మా తోటలో అమ్ముతుంటామండి. అక్కడ వేరే ఏమీ ఉండవు. రైస్ అయితే మాకు 30 ఎకరాలు వ్యవసాయం ఉందండి. ఆ వ్యవసాయంలోయే మేము organic వ్యవసాయంలోయే మేము అమ్ముతుంటాము రైస్ అయినా organic రైసు. ఇట్లా మా మీద అపోహలు పెట్టి ఇట్లా డ్యామేజ్ చేయటం మంచి పద్ధతి కాదని నేను అనుకుంటున్నానండి. మీరు ఈ వీడియోని అంత వైరల్ చేయటం కూడా మంచిది కాదు. ఒక రైతు మీద ఇంత వైరల్ చేయటం బాగో.